అలనాటి నటి ముంతాజ్ ఇప్పటికీ బిందాస్. ఈ హిందీ హీరోయిన్ ముంతాజ్ సినీ ప్రేక్షకులకు గుర్తుందా? ఇప్పటి జనరేషన్కు తెలియకపోవచ్చు, కానీ సిక్స్టీస్ సెవెంటీస్ హిందీ సినిమాలు చూసిన వాళ్లకు ముంతాజ్ గుర్తుండటమే కాదు, మర్చిపోలేరు కూడా. ఆజ్కల్ తెరే మేరే ప్యార్ కే చర్చే హర్ జబాన్ పర్, సబ్కో మాలూమ్ హై ఔర్ సబ్కో ఖబర్ హో గయి. ఒకప్పుడు జనాల్ని ఉర్రూతలూగించిన ఈ పాట షమ్మీ కపూర్ ముంతాజ్ నటించిన బ్రహ్మచారి సినిమా పాట. వింటేనే గుర్తుకు వచ్చేది ముంతాజ్ అండ్ షమ్మీ కపూర్ స్టెప్స్. మరి అలనాటి ముంతాజ్ ఇప్పుడు ఎలా ఉంది, ఏం చేస్తుంది అన్న విషయంపైనే ఈ వీడియో. ముంతాజ్ గురించి ఆసక్తికరమైన సమాచారం ఉంది. ఈమె బొంబాయిలో స్థిరపడిన ఇరానియన్ దేశస్థులైన అబ్దుల్ సమీద్ అస్కరీ, సర్దార్ బేగం హబీబ్ దంపతులకు జూలై ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడున జన్మించింది. పేద కుటుంబం. తల్లి సర్దార్ బేగం హబీబ్ కూడా నటి. ఆర్థిక ఇబ్బందులతో ముంతాజ్ మొదట సోనీకి చూడియా నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో నటించింది. తరువాత కొంతకాలం ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా కొన్ని సినిమాలు చేసింది. తరువాత అప్పటి స్టంట్ సినిమాల హీరో ధారాసింగ్తో ఏకంగా పదహారు సినిమాలు చేసి బి గ్రేడ్ సినిమా హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. పెద్ద నటులతో నటించాలని ఆమె కోరిక. ఆ కోరికను ఆమెతో సైడ్ రోల్స్లో నటించిన ప్రఖ్యాత హాస్యనటుడు, నిర్మాత, దర్శకుడు అయిన మెహమూద్ తీర్చాడు. మెహమూద్కు దిలీప్ కుమార్తో ఉన్న సాన్నిహిత్యాన్ని పురస్కరించుకుని దిలీప్ కుమార్తో రామ్ ఔర్ శ్యామ్ చిత్రంలో అతనితో సెకండ్ హీరోయిన్గా ముంతాజ్ నటించటానికి అవకాశం ఇప్పించి మెహమూద్ సహాయం చేశాడు. ఇక అక్కడి నుండి ఆమె కెరీర్ ప్రముఖ హీరోయిన్గా పరుగులు తీసింది. బి గ్రేడ్ హీరోయిన్ అని ఈమెతో నటించటానికి ఒప్పుకోని శశి కపూర్ చోర్ మచాయే షోర్ చిత్రంలో నటించటానికి ఒప్పుకున్నాడు. దాదాపు అప్పటి సూపర్ స్టార్స్ అనతగ్గ అందరు హీరోలతో నటించింది. హీరోయిన్గా అప్పటి సూపర్ స్టార్ రాజేష్ ఖన్నాతో ఎక్కువ సినిమాలు చేసింది ముంతాజ్. దాదాపు పది సూపర్ హిట్ చిత్రాల్లో రాజేష్ ఖన్నా, ముంతాజ్ కలిసి నటించారు.
నటనాపరంగా ఆమె రొమాంటిక్ హీరోయినే, కానీ ఆమె నటనకు పేరు వచ్చింది మాత్రం ఖిలోనా చిత్రం. ఆ చిత్రం ఆమెకు ఫిలింఫేర్ అవార్డు తెచ్చిపెట్టింది. షమ్మీ కపూర్తో సినిమాలు చేసేటప్పుడు షమ్మీ కపూర్ ఈమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఈమె కూడా ఒప్పుకుంది. కానీ ఈమె పెళ్లి తర్వాత సినిమాలలో నటించకూడదు అన్న ఆక్షేపణతో ఆమె ఆ పెళ్లి నిరాకరించింది. తరువాత ఫిరోజ్ ఖాన్, జితేంద్ర, ధర్మేంద్ర వారితో ఎన్నో హిట్ చిత్రాలలో నటించింది. ఆ తరువాత కుటుంబానికి ప్రాముఖ్యతనిచ్చి కొంత గ్యాప్ తీసుకొని పదమూడు సంవత్సరాల తరువాత ఆంధియా చిత్రంలో నటించింది. అది అట్టర్ ఫ్లాప్ అవటంతో నటన నుండి పూర్తిగా రిటైర్ అయిపోయింది. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో మయూర్ మత్వానీ అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుని లండన్లో స్థిరపడింది. కానీ దురదృష్టం, ఈమె యాభై నాలుగు సంవత్సరాల వయసులో బ్రెస్ట్ క్యాన్సర్కు లోనైంది. ఆరు కీమోథెరపీలు, ముప్పై ఐదు రేడియో సెషన్స్ తట్టుకొని క్యాన్సర్ వ్యాధిని జయించింది. మరలా రెండు వేల ఇరవై రెండులో స్టమక్ ఇన్ఫెక్షన్తో బ్రీచ్ క్యాండీ హాస్పిటల్లో చేరి కొన్ని రోజుల తర్వాత డిశ్చార్జ్ అయింది. ముందు చనిపోయినట్లు పుకార్లు వచ్చినా క్షేమంగా బయప బయటపడినట్లు వార్తలు నిర్ధారించాయి. ముంతాజ్ మొదట్లో కొన్ని కష్టాలు చవిచూసినా ఇప్పుడు డెబ్భై ఏడు సంవత్సరాల వయసులో ఆరోగ్యపరమైన సమస్యలు తప్ప ఆనందమైన జీవితాన్ని గడుపుతుంది. కొన్ని నెలల క్రితం ఇండియా వచ్చి ప్రముఖ ఛానల్స్కు ఎంతో ఉత్సాహంతో తన గత అనుభవాలు చెబుతుంటే ముంతాజ్ని చూసి నిజంగా ముంతాజ్ ఇప్పటికీ బిందాస్ అనిపించక తప్పదు. ఏమైనా అలనాటి నటులు నటీమణులు జీవితాలు కొందరికి విషాదాంతాలు, మరికొందరికి సుఖమయ జీవితాలు, మరికొందరివి నామరూపాలు లేనివి. వీళ్ళ జీవితాలు కొందరికి పాఠాలు. నటిగా ఎన్నో చిత్రాల్లో మనకి వినోదాన్ని అందించిన ముంతాజ్ ఇలాగే బిందాస్గా వంద సంవత్సరాల జీవితాన్ని గడపాలని ఆశిద్దాం. ముంతాజ్ ఇప్పటికీ బిందాస్. ఈ వీడియో స్క్రిప్ట్ మరియు వాయిస్ మీ సుభాని, ఖయాల్ సుభాని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you. Me Subhani.